పాపం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళే అరుదైపోయారు అందులోనూ కూటమి ప్రభుత్వం సక్రమంగా పాలిస్తుంది ఎటువంటి సమస్యలు లేవు ఎవరి పనాలు చేసుకుంటున్నారు పక్క పెట్టుబడులు వస్తున్నాయి మరో పక్క యువతకు ఉపాధి కల్పిస్తున్నారు సంక్షేమాలు అందుతున్నాయి రాష్ట్రం జీఎస్టీలో ముందుకెళ్తుంది అంటే అన్ని రకాలుగా రాష్ట్రం అనేది డెవలప్ చెందుతుంది సో విమర్శించడానికి పెద్దగా విమర్శలు లేవు కాబట్టి సాక్షిలో ఏంటంటే తనకు ఎవరైతే పాపం డబ్బా కొట్టే బ్యాచ్ ఉంటుందో ఆ డబ్బా కొట్టే బ్యాచ్ని తీసుకొచ్చి సాక్షిలో పెట్టుకుని ఆ సాక్షి ఛానల్ నడుపుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు అందులోనే ఆఫ్ నాలెడ్జ్గా అంటే సగం తెలిసి సగం తెలియక మిడిమిడి జ్ఞానంతో వచ్చి మాట్లాడే వెంకటరెడ్డి ఒకడు మరి అధికార ప్రతినిధో ఏంటో మనకైతే తెలియదు కానీ పాపం వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఎక్కువగా వాయిస్ వినిపిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి కూడా దిక్కు లేదు కాబట్టి ఎవడూ వచ్చి మాట్లాడలేదు కాబట్టి ఆఫ్ నాలెడ్జ్ అయినా కానీ తప్పగా వాళ్ళతోనే పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి మొన్న ఫ్రీ బస్సు స్త్రీ శక్తి పేరుతో ఫ్రీ బస్సుని ప్రారంభించారు మన అందరికీ తెలిసిందే పథకం ఇంప్లిమెంట్ అవుతుంది మహిళందరూ ఫుల్ ఖుషి మీరు సోషల్ మీడియాలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి మనం చెప్పడం కాదు మీరే చెక్ చేయండి ఏ ఏ సోషల్ మీడియాలో అయినా చెక్ చేయండి మహిళలు ఎంత హ్యాపీగా ఉన్నారు ఎంత ఖుషీగా ఉన్నారు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు ఎలా ఇంతమంది ప్రజల్లో ఆనందం రావటం వైసీపీ చూడలేదు ప్రజలు ఆనందపడితే వైసీపీకి నచ్చదు ఎప్పుడు ప్రజలు బాధల్లో ఉండాలి ఏడుస్తూ ఉండాలి ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండాలి ఇలా ఉంటేనే వైసీపీకి నచ్చుద్ది ఎందుకంటే అలాంటి వాళ్ళు వైసీపీ వెంక చూస్తారనే వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గతంలో చేసింది కూడా అదే ఎవరికి ఉపాధి కల్పించకుండా ఉపాధి కల్పిస్తే వీళ్ళెక్కడ డెవలప్ అవుతారో వీళ్ళెక్కడ అభివృద్ధి చెందితే మన మాట రో అనే భయంతోనే జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉపాధి కల్పించలే ఏదో నేను ఇచ్చే రెండు మూడు సంక్షేమ పథకాలతో మీరు బతకాలి తప్ప మీరు ఎవరో డెవలప్ అవ్వకూడదు అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ ప్రజలు ఆనందంగా ఉంటే జగన్ చూడలేడు చూడలేకపోతే ఇలాంటి నాలెడ్జ్ కాడ వచ్చి బయటకు మాట్లాడతారు ఏంటి ఇలా బాధ అంటే ఫ్రీ బస్సు ఇచ్చారు వాస్తవానికి ఫ్రీ బస్సు ఫ్యాక్ట్ ఏంటంటే దాదాపుగా పదకొండు వేల ఐదు వందల బస్సులు రాష్ట్రంలో ఉన్నాయి ఏపీఎస్ఆర్టీసీ సమాచారం ప్రకారం అందులో ఎనిమిది వేల ఐదు వందల బస్సులకు ఫ్రీ టికెట్ ఉంది మొత్తం ఐదు రకాల బస్సులు ఎన్నున్నాయి రాష్ట్రంలో అంటే ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఉన్నాయి ఇక ఒక మూడు వేల బస్సులు మాత్రం ఫ్రీ లేని బస్సులు ఏంటి అవి అంటే డిలాక్స్ కావచ్చు సూపర్ లగ్జరీ కావచ్చు ఏసీ బస్సులు సో ఈ మెజారిటీ ఈ మూడు రకాల బస్సులు సుమారు మూడు వేల బస్సులు ఉన్నాయి జనాభా ప్రయాణించడానికి కూడా మనం ఒకసారి పరిగణలో తీసుకుందాం ఈ ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ప్రతిరోజు డెబ్బై ఐదు శాతం మంది ప్రయాణిస్తున్నారు ఇరవై ఐదు శాతం మంది మాత్రమే మనం మాట్లాడుకున్న ఫ్రీ లేని ఈ మూడు బస్సుల్లో ప్రయాణిస్తున్నారు అది కూడా ఎక్కడికి ప్రయాణిస్తారంటే దూరాభారం ప్రయాణిస్తారు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్ర నుంచి హైదరాబాదు బెంగళూరు చెన్నై లేదా సుమారు మూడు వందల కిలోమీటర్లు నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ బస్సులో ప్రయాణిస్తారు వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు రెగ్యులర్గా హైదరాబాద్ నుంచి ఆంధ్రకి వెళ్ళడం తిరుగుతాడా రెగ్యులర్గా ఆంధ్రా నుంచి బెంగళూరుకి వెళ్ళడం తిరుగుతాడా తిరగను కదా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వెళ్తారు అంటే మెజారిటీ డెబ్బై ఐదు శాతం మందికి ఫ్రీ ఇచ్చారు సో ఇక్కడ వరకు క్లియర్ కదా ఏంటి వీళ్ళ బాధ అంటే ఈ డెబ్బై ఐదు శాతం మంది తిరుగుతున్నారు అనేది ప్రజల్లోకి వెళ్ళకూడదు వెళితే వైసీపీ వాళ్ళు కూడా అభినారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా ఫ్రీ బస్ కదా వైసీపీ మహిళలకు ఏమైనా టికెట్ తీసుకుంటున్నారా వెంకటరెడ్డి భార్య కూడా ఫ్రీగానే ఇస్తారు వెళ్తే ఆంధ్రాలో నీకు ఆధార్ కార్డు ఉండుంటే నువ్వు ఆంధ్రాలో మీ ఫ్యామిలీ ఉండుంటే మీ భార్యకు కూడా ఫ్రీయే మీ పిల్లలు ఉంటే ఉంటే మీ పిల్లలకు కూడా ఫ్రీయే సో ఎటువంటి ఆంక్షలు లేవు కదా కానీ ఏంటి ఇలా బాధ అంటే ఒకసారి రెండు వీడియోలు చూద్దాం ఒకసారి నారా లోకేష్ వీళ్ళ ముగ్గురు తీసుకుంటున్నట్టుగా షో ముఖ్యమంత్రి పర్యటన కోసం ఏదైతే పెట్టారు ఆ బస్ టికెట్ ఉండదు కానీ ఆ బస్ లో వీళ్ళు జెంట్స్ కదా విన్నారు కదా ఏంటి ఇది బాధ అంటే ఫ్రీ బస్సు కదా అది ఫ్రీ బస్సులో ఎందుకు టికెట్ తీసుకుంటున్నారు ఎమ్మెల్యేకి ఎంపీకి వీళ్ళందరికీ ఫ్రీ కదా అక్కడ సీట్ల మీద రాసి ఉంటుంది కదా అందరికీ తెలుసు కదా ఎందుకు టికెట్ తీసుకున్నారు తీసుకున్నారన్నారు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా టికెట్ తీసుకోవటం వల్ల వెంకటరెడ్డికి వచ్చింది చెప్పేయండి రాజకీయ నాయకుడు అనేవాడు పది మందికి ఆదర్శంగా ఉండాలి వాళ్ళొక మంచి పని చేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకుని మరొక పని పది మంది ఆ బాటలో నడవడానికి అవకాశం ఉంటుంది ఇది చిన్నపిల్లడిని అడిగినా అని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి లాగా వీళ్ళ దృష్టిలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఐదు కిలోమీటర్లకి పది కిలోమీటర్లకి హెలికాప్టర్లు వేసుకుని తిరగాలి లేదా స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని పిల్లల దగ్గరికి సగా చదువుకుంటున్న పిల్లల్ని చూసి రావడానికి ప్రభుత్వ సొమ్ముతో స్పెషల్ ఫ్లైట్లు వేసుకెళ్ళి రావాలి అలా అయితే వీళ్ళు హ్యాపీ అంతేగాని నాయకులు ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి టికెట్ కొంటే తప్పు టికెట్ కొంటే తప్పు అంటే ఏడవటానికి ఏమీ లేక వాళ్ళు టికెట్ కొన్నారని వాళ్ళ మీద పడి ఏడుస్తుంది వాళ్ళు టికెట్ కొనడం వల్ల వచ్చిన ఒకవేళ పొరపాటును కొనలేదు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ కొనలేదు అనుకోండి ఇదే వెంకటరెడ్డి ఏమంటాడు తెలుసా నువ్వు ఒక రాజకీయ నాయకుడి అయి ఉండి పది మందికి ఆదర్శంగా ఉండాల్సి నువ్వు టికెట్ కొనకుండా ఆ బస్సు ఎక్కడానికి సిగ్గులేదా మళ్ళీ ఇడే మాట్లాడతాడు రెండు నాణకులు ఇడియే ఒక టికెట్ కొనం వల్ల ఆర్టీసీకి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు లాభం వచ్చిందాయా ఒక యాభై రూపాయలు వంద రూపాయలు లాభం వచ్చింది నీకు వచ్చే నష్టం ఏంటని నేను అడుగుతున్నా పైగా ఇంకా ఎవరికి వెళ్ళాక కొద్దుకుంటుంది చూడండి ఒకసారి ఇప్పుడు కొత్త పెచ్చగాడు వచ్చాడు చూడండి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా కానీ ప్రజా ప్రతినిధులు ఈ స్థాయి వ్యక్తులు ఎవరికైనా కానీ వాళ్ళ భార్యతో సహా స్లీపర్ క్లాస్ లో కానీ ఆల్ టైప్స్ ఆఫ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళ సీట్లు అనేది రిజర్వ్ అది ఫ్రీగా ఉంటుంది సో ఏమంటారంటే ఆ వెబ్సైట్లోనే ఉంది నామ్స్లో ఉన్నాయి కదా వాళ్ళకి ఫ్రీ బస్ కదా ఫ్యామిలీలతో సహా ఎందుకు టికెట్ తీసుకున్నారంటారు అంటే వీళ్ళందరికీ చూడండి విష్ అంటే ఏమీ అడవటానికి లేక ఇదే నేను ఇంకోటి అడుగుతున్నా ఈ హాఫ్ నాలెడ్జ్ వీళ్ళందరూ హాఫ్ నాలెడ్జ్ కార్డ్లే ఈ హాఫ్ నాలెడ్జ్ కానీ ఇంకోటి కూడా అడుగుతున్నా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే ఫ్యామిలీకి ఎంపీ ఫ్యామిలీకి టికెట్ అవసరం లేదని ఉంది ఓకే టికెట్ కొనకూడదని ఎక్కడైనా ఉందా నేను అడుగుతున్నా నేను స్ట్రైట్గా అడుగుతున్నా వాళ్ళ ఫ్యామిలీకి టికెట్ అవసరం లేదని ఉంది ఓకే కొనకూడదని ఎక్కడైనా రాసుందా ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే ఫ్యామిలీ కానీ మీరు టికెట్ కొనకూడదు కొంటే అది రాజ్యాంగ విరుద్ధం చట్ట విరుద్ధం రాసి ఉంది ఎక్కడైనా ఏం మాట్లాడతారా మీరు ఆఫ్ నాలెడ్జ్ చేసుకుని ఏం మాట్లాడతారా మీరు కొనటం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి నీకు ఆ బస్సు పథకం ఇంప్లిమెంట్ లేదన్న తప్పు ఉందనుకో ఎస్ చెప్పు తప్పులేదు ఇదిగో మీరు ఇలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇలా కాదు ఇలా చేస్తే కొంచెం మంచి జరుగుద్ది చెప్పండి సజెషన్ చెప్పండి తప్పులేదు టికెట్ ఎందుకు కొన్నారు టికెట్ కొనొద్దు కదా పబ్లిసిటీ కదా అది పబ్లిసిటీ కాదురా పది మందికి ఆదర్శం పబ్లిసిటీ ఏంటో నేను చెప్పనా ఇంత పథకానికి ఇంత ప్రచారం చేసుకుంటాడు చూడు జగన్మోహన్ రెడ్డి అది పబ్లిసిటీ జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి కూడా చెప్పనా నేను జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళాలనుకోండి తాడేపల్లి ప్యాలెస్లో బయలుదేరి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని లేదా హెలికాప్టర్ వేసుకుని తన భార్యను హైదరాబాద్లో దింపేసి అక్కడి నుంచి బయలుదేరి తిరుమల వెళ్తాడు తిరుమల దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చి తన భార్యను ఎక్కించుకుని తాడే పిలిపి వేలాసుకోస్తాడు ఎవరు ఇదంతా ఏ రాజ్యాంగంలో ఏ చట్టంలో రాసి ఉంది లాగా భార్యలను ఎక్కించుకుని ప్రదక్షిణ చేయమని ఎక్కడ రాసి ఉంది లేదా తన ఫ్యామిలీ కూతుళ్ళ దగ్గరికి ప్రభుత్వ సొమ్ముతో వెళ్ళమని ఎక్కడ రాసి ఉంది వీళ్ళలో ఎవరైనా చంద్రబాబు కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమైనా స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరిగారో అప్పుడు తిరగలేదు కదా వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి ఏం జలసా చేయలేదు కదా పది మందితో కలిసి బస్ బస్ ఎక్కారు వాళ్ళతో మాట్లాడారు పది మందికి ఆదర్శంగా ఉండాలని టికెట్ తీసుకున్నారు నేను నాకు అర్థం కావాలి తీసుకో అవసరం లేదని ఉంది ఓకే తీసుకుంటే తప్పు అని ఎక్కడ ఉందని నేను అడుగుతున్నా దీంతో పాటు ఇంకా ఏం మాట్లాడారో చూడండి ప్రభుత్వం ఎందుకు చేసిన ఐదు రకాల బస్సుల్లో ఐదు రకాల బస్సుల్లో దానికి మొత్తం పదహారు రకాల బస్ సర్వీసులు ఉంటాయి కేవలం వెంకటరెడ్డి బయటకు వస్తే వెంకటరెడ్డి బయటకు వస్తే టీడీపీ నేతలో నేను ఎవరో ఒకరిని బయటకు వస్తాం ఐదు సర్వీసుల్లో ఫ్రీ ఉందా లేదా ప్రతి బస్సు ఎక్కి అందులో ఉన్న మహిళలను అడిగి ఏమ్మా మీకు జీరో టికెట్ ఇచ్చారా లేదా టికెట్ కొట్టారా అనేది మనం అడిగి తెలుసుకుందాం ఒకటి రెండోది ఏమన్నాడు పదహారు సర్వీసులు ఉన్నాయి అందులో ఐదు అన్నారు రెండే ఇస్తున్నారు అన్నాడు నువ్వు చెప్పాల్సింది ఎన్ని రకాల సర్వీసులు ఉన్నాయి ఎన్ని బస్సులకు ఇస్తున్నారు అనేది కాదు మొత్తంగా ఉన్న పదకొండు వేల ఐదు వందల బస్సుల్లో ఎనిమిది వేల ఐదు వందల బస్సులకు ఫ్రీగా ఇస్తున్నారు ఓపెన్ ఛాలెంజ్ ఈ ఐదు రకాల బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల ఐదు వందలు ఉన్నాయి అర్థమైందా రెండోది మూడు వేల బస్సుల్లో మాత్రమే ఫ్రీ లేదు నేను స్టార్టింగ్ స్టార్టింగ్లోనే చెప్పా ఏంటా మూడు వేల బస్సులు అంటే దూరం వెళ్ళే బస్సులు నైట్ ప్రయాణించే బస్సులు అవి అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాడుకుంటారు ఇప్పుడు రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఎవరో కూడా ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి మన రాష్ట్రాల నుంచి ఇతర రాష్ట్రానికి రోజు డైలీ సర్వీస్ చేయరు ఎవరు రెగ్యులర్గా తిరుగుతారు రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఎంత దూరం తిరుగుతారు మహా అయితే వాస్తవానికి అవసరమైన మనం ఒకళ్ళ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు కాలేజీకి వెళ్ళే మహిళలు ఉన్నారు ఇంటర్మీడియట్ లేదా అంతకంటే పైన చదివే విద్యార్థిని ఉన్నారు వాళ్ళు ఎంత దూరం ప్రయాణిస్తారు మహా అయితే రోజుకు ముప్పై నుంచి యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తారు రెండు వ్యాపారాలు చేసుకునే చిరు వ్యాపారాలు చేసుకునే మహిళలు ఉంటారు ఏదో అక్కడ పండించుకుని పట్టణాలకు తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు ఎంత దూరం ప్రయాణిస్తారు వాళ్ళు కూడా ముప్పై నుంచి యాభై కిలోమీటర్ల లోపు అలాగే ఉద్యోగాలకు వెళ్ళే మహిళలు ఉంటారు ఏదో ప్రైవేట్ ఉద్యోగమో ప్రభుత్వ ఉద్యోగమో పక్కన పెట్టరు ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు వాళ్ళు కూడా సుమారు రోజు ఒక ముప్పై కిలోమీటర్ల పరిధిలో ప్రయాణిస్తూ ఉంటారు మెజారిటీ పీపుల్ వీళ్ళే ఇక పొన్నానికో అమావాస్సుకో దూరం వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు తప్పు లేదు వాళ్ళకేమీ డబ్బులు ఇవ్వక్కర్లా వాళ్ళు ఏం చేయాలి బస్సు మారి బస్ వెళ్ళాలి ఏం చెప్తాడు ఎనండి ఒకసారి ఏం చెప్తాడో ఎనండి ఒకసారి ఎదరా ఎందుకంటే పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు వీటికే ఇస్తున్నారు అది కూడా పూర్తి స్థాయి దీంట్లో రాష్ట్రం మొత్తం ఎలాంటి అవకాశం కల్పిస్తున్నాం ఈ రెండు పల్లె వెలుగు రాష్ట్రం అంతా కానీ రాష్ట్రం మొత్తం జరగది అదే మ్యాజిక్ జిల్లా మొత్తం కూడా జరగవు జిల్లా మీరు ఒకవేళ వెంకటరెడ్డి చెప్పినట్టుగా ఎవరైనా ఒక మహిళ ఒక నాలుగు జిల్లాలు దాటాలనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేయాలి బస్సు మారుకుంటూ వెళ్ళాలి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ప్రెస్ ఎక్కితే డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుంది ఒక ఎక్స్ప్రెస్ యావరేజ్ని వంద కిలోమీటర్లు ప్రయాణిస్తుంది అంటే నువ్వు నాలుగు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అన్న నాలుగు బస్సులు మారితే వెళ్ళిపోవచ్చు నిజంగా నువ్వు వెళ్ళాలంటే రూపాయి తీసుకోవకర్లా రెండోది ఇక్కడ నుంచి డైరెక్ట్గా బస్సు కావాలి అంటే నాలుగు వందల కిలోమీటర్లకి డైరెక్ట్గా బస్సు కావాలి అంటే నైట్ ప్రయాణించే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులో ఉంటాయి అవసరాన్ని బట్టి వాడుకుంటారు మరి ఏంటి ఇలా బాధ నాకు అర్థం కాలా జిల్లా పరిధిలోనే వాస్తవానికి కూటమి ప్రభుత్వం అప్పుడు ఏం చెప్పింది జిల్లా వరకే పరిమితం అని చెప్పింది కానీ ఏం చేసింది ఈరోజు రాష్ట్రం మొత్తం ఇచ్చింది ఇంకా ఏంటి మీ బాధ నువ్వు రాష్ట్రంలో ఈ మూల నుంచి ఆ మూల వరకు ఈ ఐదు రకాల బస్సులను ఉపయోగించుకుని రోజుకి ఎన్నిసార్లు అయినా జరగవచ్చు ఎన్ని రోజులైనా జరగవచ్చు దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు కదా నేను ఇందాకే చెప్పాను డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు డైలీ ఇరవై ఐదు శాతం మంది మాత్రమే మనం చెప్పుకున్న మూడు లేదా నాలుగు రకాల బస్సుల్లో నైట్ ప్రయాణిస్తున్నారు అది కూడా దూరం వాళ్ళు అవసరాన్ని బట్టి వెళ్తారు తప్ప రెగ్యులర్గా తిరిగేవాళ్ళు కాదు కూటమి ప్రభుత్వం ఉద్దేశం కావచ్చు లేదా ప్రభుత్వం ఉద్దేశం కావచ్చు రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి లబ్ధి చేకూర్చడమా పొన్నానికి అమావాస్యకి పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి తిరిగే వాళ్ళకి లబ్ధి చేకూర్చటమా పోనీ ఈ డెబ్బై ఐదు శాతం మందికి తీసేసి ఈ ఐదు బస్సుల్లో తీసేసి నువ్వు చెప్పినట్టుగా ఈ నాలుగైదు బస్సులకి ఇద్దామా ఆ మూడు వేల బస్సులకి ఇద్దామా అప్పుడు ఒప్పుకుంటారా మీరు చెప్పినా డెబ్బై ఐదు శాతం తీసేద్దాం దూరం వెళ్ళాలి కదా దూరం వెళ్ళే బస్సుకి ఇస్తేనే అది ఫ్రీ పథకం అని మీరు అనుకుంటే ఆ బస్సులు తీసేసి దీనికి ఇద్దాం వైసీపీ ఒప్పుకుంటుందా జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇవ్వనండి ఆ బస్సులకి ఎందుకు ఇచ్చారు మీరు ఆ బస్సులు తీసేసి ఈ బస్సులకి ఇమ్మని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి జగన్మోహన్ రెడ్డి మరి ఏం మాట్లాడుతున్నారు అందులో ఏదైనా ఇబ్బందులు ఎదురైతే చెప్పాలి కానీ ఎక్కడైనా బస్సులు చాల్తలేదు ఇదిగో ఇక్కడ ప్రభుత్వం ప్ర పథకం ప్రవేశపెట్టింది బస్సులు చల్తలేదు తప్పులేదు చెప్పొచ్చు లేదా ఇదిగో ఇలా చేస్తే ఇంకా అదనంగా బెనిఫిట్ జరుగుద్ది తప్పులేదు చెప్పొచ్చు కానీ ఎందుకు ఈ ఏడిపి మీడియాలో కూర్చుని ఎందుకు ఈ ఏడుపు అంటాను నేను ఆఫ్ నాలెడ్జ్తో అది కూడా ఇటు రెండు బస్సులు అంటాడు ఒక బస్సు అంటాడు డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు ప్రయాణిస్తున్నారనే మాట చెప్పడం ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చనే మాట చెప్పడం రోజుకి ఎన్నిసార్లు అయినా ఎంత దూరమైనా ప్రయాణించవచ్చనే మాట చెప్పడం మీరు ఈ బస్సులకి ఎందుకు నైట్ నైటిల్లె బస్సులకి ఎందుకు ఇవ్వట్లేదు అరే ఎవడు వెళ్తారా బాబా అక్కడికి అవసరం ఉన్నాడు వెళ్తాడు నాయన పొన్నానికి అమావాస్సుకు తిరుగుతారు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా వాళ్ళకి వాళ్ళ అవసరం మీద వెళ్తారు నిత్యం రోజు కూలీలు చేసుకునే వాళ్ళకి లేదా రోజు తిరిగే వాళ్ళకి ఉపయోగం కలగాల పొన్నానికి అమావాస్కి దూరం వాడికి కలగాల నాకు అర్థం కాల మీ ఇంటెన్షన్ అందుకని ఆఫ్ నాలెడ్జ్ అని ఎందుకన్నా అంటే కొద్దిగా బుర్ర పెడితే అర్థం ఓహో కూటం ప్రభుత్వం ఇచ్చింది రెగ్యులర్గా తిరిగే వాళ్ళకి సో ఇలా ఖచ్చితంగా యూజ్ అవుద్ది అది ఎవరికి ఇవ్వలేదు దూరాభారం తిరిగే వాళ్ళు వాళ్ళు రోజు ఎందుకు తిరుగుతారు నెలకు రెండు నెలకు పదిహేను రోజులు కూసారో ఏదైనా అవసరం ఉంటే తిరుగుతారు అలా కదా ఆలోచించాలి ఈ హాఫ్ నాలెడ్జ్ చేసుకుని అలాగ ఆలోచించకుండా ఇలా ఆలోచించి ప్రతి దాంట్లోనూ తప్పులు ఎతకటమే ఒకడే టికెట్ ఎందుకు తీసుకున్నాం అంటాడు ఒకడేమో ఆ ఎందుకు ఇవ్వలేదు అంటాడు అక్కడదాకా ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాలే పోనీ మీరు ఏడిసారా పోని మీరు ఏడిసారా మీ ప్రభుత్వంలో ఏడిసారా ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్ ఏడవలేకపోయారు మీరు ఫ్రీ బస్సు ఎడతారు మనం ఏడవలేం ఎవడైనా ఏడిస్తే చూడలేం మనం చేయలేం ఎదుటోడు చేయకూడదు ఇది వైసీపీ విధానం ఎప్పటికైనా ఆ జగన్మోహన్ రెడ్డి కొద్దిగా ఇలాంటి వాళ్ళని ఆ తీసి పక్కన పెట్టపోతే వచ్చేసారి ఈ పదకొండు సీట్లు కూడా వచ్చే అవకాశం లేదు ఎందుకంటే నువ్వేం చేయకర్లా వీళ్ళే ఇచ్చేస్తారు ఇప్పుడు రోజుకు డెబ్బై ఐదు శాతం మంది తిరిగేవాళ్ళు వీళ్ళు మాట్లాంటి ఏమంటారు ఎవరో వీడు ముక్కు మొహం లేకుండా మాట్లాడుతున్నారు రోజు మేము ఫ్రీగా తిరుగుతున్నాం కదా అంతిమంగా జగన్మోహన్ రెడ్డినే కాదు తిట్టేది కాబట్టి ఇలాంటి ఆప్షినాల ఎజిక పక్కన పెట్టాలి ఇలాంటి ఆప్షనాల ఎజికల్ని పక్కన పెడితే తప్ప జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో ఈ పదకొండు సీట్లు కూడా